అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక ఐస్ క్రీం, మిరపకాయ, టమాటా, ఉల్లిగడ్డ ఉండేవి. ఆ నాలుగు మంచి స్నేహితులు. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి, కలిసే తిరిగేవి. ఓ రోజు నాలుగు కలిసి స్నానం చేద్దామని మధ్యాహ్నం నదికి వెళ్ళాయి. నాలుగు నీళ్ళల్లో దూకి సరదాగా ఈత కొట్టసాగాయి. కానీ పాపం, నీళ్లు తగిలి తగిలి ఐస్ క్రీం నీళ్ళల్లోనే కరిగిపోయింది. మిగతా మూడు బయటికొచ్చి చూస్తే ఐస్ క్రీం లేదు. తమ మిత్రుడు చనిపోయినందుకు బాధతో మిరపకాయ, టమాటా, ఉల్లిగడ్డ వెక్కి వెక్కి ఏడ్చాయి. ఓ రోజు మిగతా మూడు కొండారెడ్డి బజారు చూసొద్దామని సరదాగా సాయంకాలం చల్లగాలిలో హుషారుగా షికారుకు బయలుదేరాయి. అలా వెళ్తూ ఉండగా దారిలో బజ్జీలు వేసేవాడు మిరపకాయను చూసి టక్కున చేతిలోకి తీసుకొని శనగపిండిలో ముంచి సలసల కాగే వేడివేడి నూనెలో వేసేశాడు. పాపం మిరపకాయ ఆ వేడికి తట్టుకోలేక అక్కడికక్కడే చనిపోయింది. తమ మిత్రుడు చనిపోయినందుకు బాధతో టమాటా, ఉల్లిగడ్డ వెక్కి వెక్కి ఏడ్చాయి. ఓ రోజు టమాటా, ఉల్లిగడ్డ సినిమా చూసొద్దామని ఆనంద్ టాకీస్కు వెళ్ళాయి. 2 టికెట్లు కొనుక్కొని సీట్లలో కూర్చొని ఆనందంగా సినిమా చూడసాగాయి. అంతలో ఒకడు చీకట్లో చూసుకోక సరిగ్గా టమాటా మీద కూర్చున్నాడు. అంతే, పాపం టమాటా కడుపు పగిలి అక్కడికక్కడే చనిపోయింది. తనకు మిగిలిన ఒక్క మిత్రుడు చనిపోయినందుకు బాధతో ఉల్లిగడ్డ వెక్కి వెక్కి ఏడ్చింది. అలా ఉల్లిగడ్డ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్తూ ఉండగా ఐస్ క్రీం చనిపోతే నేను, టమాటా, మిరపకాయ ఏడ్చాము. మిరపకాయ చనిపోతే నేను, టమాటా ఏడ్చాము. టమాటా చనిపోతే నేనొక్కనే ఏడ్చాను. మరి రేపొద్దున నేను కూడా చనిపోతే నా కోసం ఎవరు ఏడుస్తారు అని ఓ చోట కూర్చొని దిగులుగా బాధపడసాగింది. ఉల్లిగడ్డ బాధను చూసి జాలిపడి ప్రత్యక్షమైన దేవత ఉల్లిగడ్డతో ఇలా అంటుంది. ఓ ఉల్లిగడ్డ, ఎందుకలా ఏడుస్తున్నావు? నీకు ఏం బాధ వచ్చింది అని అడిగిన ప్రశ్నకు ఉల్లిగడ్డ ఇలా అంటుంది. అమ్మా, ఐస్ క్రీం చనిపోతే నేను, టమాటా, మిరపకాయ ఏడ్చాము. మిరపకాయ చనిపోతే నేను, టమాటా ఏడ్చాము. టమాటా చనిపోతే నేనొక్కనే ఏడ్చాను. మరి రేపొద్దున నేను కూడా చనిపోతే నా కోసం ఎవరు ఏడుస్తారు? నాకెవరూ లేరు కదా అని బాధపడింది.
అది విన్న దేవత అయ్యో పాపం అని జాలిపడింది. నువ్వేమీ బాధపడకు, ఇప్పట్నుంచి నిన్ను ఎవరైతే చంపుతారో వాళ్ళే నీకోసం ఏడ్చేలా వరం ఇస్తున్నా అని అనింది. అంతే, ఆ రోజు నుండి ఉల్లిగడ్డను ఎవరు కోసినా వాళ్ళ కళ్ళ నుండే బాధతో నీళ్లు వస్తున్నాయిగా.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.